Hi friends, welcome back to our channel Padma vlogs. Friends, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ లాగ్ వచ్చేసి ఈవినింగ్, ఇప్పుడు టైం వచ్చి 4:30 అవుతుంది. ఇప్పుడు నేను మార్నింగ్ చూపించాను కదా, అట్నే ఇప్పుడు ఈవినింగ్ కూడా నేను డైలీ ఏం చేస్తుంటాను అనేది మీకు ఒకసారి చూపించేస్తాను. సరే ఫ్రెండ్స్, వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? అట్నే మంచిగా ఒక కామెంట్ పెట్టండి, మంచిగా అది కూడా, సరేనా? సాయి ఇప్పుడే అన్నం అదే 3:30కి తీసుకొచ్చాను. అన్నం తినేసింది, ఇది ఎప్పుడే ఇటు పడుకుంది, ఇంకా టీవీ చూసుకుంటా ఉంది. ఇంకా నేను వచ్చేసి కొంచెం క్లీన్ చేసేసుకొని ఇల్లు, తర్వాత స్నానం చేసేసి పూజ చేసేసుకుంటాను. నేను ఇంకా ఇప్పుడు ఏమేమి ఎలా చేస్తున్నా చూడండి మీరు, సరేనా
గ్యాప్స్ అయితే ఉన్నాయి. అర్థమైంది. మొన్న నేను షిన్చాన్ డోరేమోన్ రివర్ బాబాయ్ అందరం కలిసి చేసాం కదా దీన్ని. సేమ్ అట్లాగైతే ఉంది ఇది. ఇక్కడైతే మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి. ఈ గ్యాప్స్ దాటుకుని మనం అయితే వెళ్ళాలి. ఈ గ్యాప్స్ అన్నిటిని దాటుకుని
షిన్చాన్ ఓపెన్ అయిందా? అరే దూకే, ఒరే షిన్చాన్ షిన్చాన్, అబ్బా ఎక్కడికి వచ్చావు? అరే స్విమ్మింగ్ పూల్ అంటే మొత్తం దట్టంగా తయారైంది, మొత్తం నాచుతో తయారైంది స్విమ్మింగ్ పూల్. లోపల మనం ఎక్కడికి వెళ్తాం? మన పాతాళంలోకి వచ్చామా ఏంటి కొంపదీసి? అమ్మో బాబాయ్, ఇదేంటి ఏదో స్వర్గమున్న ప్రదేశానికి వెళ్తాం అది ఇది అనుకుని ఇది కష్టపడి కష్టపడి కలిస్తే మొత్తం వృధా అయిపోయింది.
ఫ్రెండ్స్. ఇంకా రోజు అయితే నేను ఇలాగా సన్న ముగ్గు వేసేసుకుంటున్నాను. బాగుందా? అంతే. బయట సిమ్మి సన్న ముగ్గు వేసేసాను. కాఫీ పెట్టుకొని తాగానంటే వెళ్ళి స్నానం చేసేసి పూజ చేసేసుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, మనీ ప్లాంట్ ఏంది ఇంట్లో మళ్ళీ చేసింది ఏంది అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నేను గ్యాస్ పక్కన ఇట్లాగా ఒక ముగ్గేసేసుకొని చూడండి, బాటిల్ ఉంది కదా, వాటర్ బాటిల్, అది కట్ చేసి మనీ ప్లాంట్ ఇలాగా వేసాను దీంట్లో కొమ్మలు కొమ్మలుగా. చూడండి, చాలా అంటే నాకు బాగా నచ్చింది ఇలా పెట్టుకోవటం, అందుకనేసి ఇట్లా పెట్టుకున్న ఫ్రెండ్స్. మూల ఇట్లా గ్యాస్ పక్కనే చూడండి, గ్యాస్ పక్కనే ఇలా పెట్టుకున్నా నేను. బాగుందా? ఇప్పుడు టైం వచ్చి 5:30 అవుతుంది. ఇప్పుడు ఆ పత్తనం ఈ పత్తనం చేస్తా టైం అయిపోయింది. ఇంకా మా అన్న కూతురు కోడలు ఫోన్ చేసింది, ఇప్పుడు దాకా ఫోన్ మాట్లాడుతూ ఉన్నా, అందుకనేసి లేట్ అయ్యింది. లేకపోతే యారికి నేను సగం పని చేసేసి స్నానం చేసేసి పూజ కాడికి కూడా వెళ్ళిపోయింది. నేను 6 గంటలకల్లా పూజ చేసేస్తాను. ఇప్పుడు ఒక చిన్న కాఫీ తాగేసి ఆమె పోయి దీపారాధన చేసేస్తాను. మొన్న రాఖీ పండగకి వీడియో తీయలేదు కదా ఫ్రెండ్స్, పిల్లల్ని తీసాను కదా. ఆ రోజు విషయం ఏంటంటే, నేను రాఖీ పండగకి ఊరెళ్ళా.
మార్నింగ్ వెళ్ళానా, సాయంత్రం వచ్చేసాను నేను. ఎప్పుడు ఒక 2 గంటలకు 3 గంటలకు వచ్చేసేసాను నేను. ఎందుకు వచ్చేసేసాను అంటే రాఖీ కట్టలా నేను. ఎందుకు కట్టలేదు అంటే పోయానా రాఖీ కడదామనేసి మా అన్నోళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళితే రాఖీ కట్టాలదానికి వెళ్తే కట్టించుకోలేదు. ఎందుకు కట్టించుకోలేదంటే మా అన్న కొంచెం డ్రింకరు, అర్థం కాలా, కొంచెం ఏం కాదు బాగా తాగుతాడు. అంటే తాగే దాంట్లో మనకేం తెలియదు కదా, అంటే తాగుబోతులు అనుకోండి, తాగుబోతులకి ఏమీ తెలియదు కదా, అందుకనేసి ఫుల్ తాగుబోతారు అనమాట. కొంచెం కొంచెం తాగే వాళ్ళని అయితే ఏం అనలేదు నేను, ఫుల్గా తాగే వాళ్ళు అంటున్నాను, తాగుబోతులు ఫుల్ తాగుబోతుల్ని. మా అన్న ఫుల్ తాగుబోతే నా చేత రాఖీ కట్టించుకోవాలంటే నేను డబ్బులు ఇవ్వాలంట. ఫస్ట్ ఏమన్నాడంటే నువ్వు రాఖీ కడితే నాకు డబ్బులు లేవన్నాడు. అన్నా నేను డబ్బులు అడగలేదు కదా, ఏ రోజున మిమ్మల్ని ఆశ ఇచ్చాను, నాకు డబ్బులు గిబ్బులు కదా, నేను రాఖీ కట్టేదానికి వచ్చాను కదా అంటే నువ్వు నీకు నేను లేకపోతే నువ్వు నాకు ఇవ్వాలి అని అన్నాడు. నాకేం అర్థం కాల. అప్పుడు సరేలే తాగేస్తున్నాడు కదా సరేలే అని చెప్పేసి ఇస్తాలే అని చెప్పా. అవునా సరే అని చెప్పేసి నేను ఇచ్చా. ఇచ్చిన తర్వాత ఆ డబ్బులకి తాగేసాడు. మళ్ళీ వచ్చి కట్టించుకోవాలా. సాయంత్రం దాకా ఇజుగుబడి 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 కోపం పడి అన్నీ చేసేసి మళ్ళీ పాలు పొంగిపోయినాయి. పాలు మాత్రం వేస్ట్ అయితే మాత్రం నేను తట్టుకోలేను. పాలు చూడండి వెంటనే కాలిపోతుంది, అది తీసేసి పక్కన పెట్టేసేసా. పాలు మాత్రం వేస్ట్ అవ్వను నేను, పాలు బొంగ నేను ఎక్కువ. అట్లాగా రిటర్న్ డబ్బులు కావాలని సరే ఇచ్చాను. పోయి తాగేసి వచ్చాడు, కట్టించుకోవాలని చెప్పి మళ్ళీ కట్టను పోతే నాకు ఆ డబ్బులు లేవు నేను ఇవ్వలేను అని అన్నాడు. అన్న ఇచ్చాను కదా మళ్ళీ ఎందుకు డబ్బులు, వద్దు రాఖీ కట్టించుకొని ఊరికి వెళ్ళిపోతాలేనంటే అయితే మళ్ళీ నువ్వు నాకు ఇవ్వలేను. నాకు ఇంకేం అర్థం కాలా. నా కాడే ఉండేది 100 200, ఆ దాంట్లోనే మళ్ళీ ఆయనకి ఇచ్చాను, ఛార్జీలు పెట్టుకుని పోయాను. మళ్ళీ ఇంకే డబ్బులు నాకు అయిపోయింది ఇంకా. అవును సరే అని చెప్పేసి ఇంకా అటు ఇటు తిరిగి వచ్చేద్దాం అనిపించేసింది నాకు. ఆ తర్వాతల్లా అవును మా వదిన పాపము, మా వదినే నాకు ఆ డబ్బులు లేవు నిజంగా. మా వదినే మళ్ళీ రిటర్న్ డబ్బులు ఇచ్చి మీ అన్నకి ఇచ్చేసి డబ్బులు కట్టేసి పోనండి, కట్టకుండా పోకూడదండి వదిన, ఏడొదిన కట్టించుకోపోతుంటే అని చెప్పేసి సరేలే అని చెప్పేసి మళ్ళీ మా వదిన డబ్బులు ఇచ్చింది. ఆ డబ్బులు కూడా ఇచ్చిన, కట్టించుకోవాలా, తాగేస్తున్నారు అదేం అర్థం కాదు. సరే అని చెప్పి నా బ్యాగులో డబ్బులు ఉన్నాయి, 150 రూపాయలు ఏమి ఉన్నాయి దాంట్లో, అవి కూడా తీసేసుకున్నాడు. నాకేం అర్థం కాలే పాపం. మా వదిన డబ్బులు ఇచ్చినాయి బాయా అన్నీ బాయా. ఇంకేం చేస్తావా, ఇంకా నేనేం చేయక నిజంగా వాళ్ళ ఇంటి గుమ్మానికి రాగి గట్టి వచ్చేసాను నేను.
అలాంటి వాళ్ళు మనం మార్చలేము, మనం ఏం చేయలేము. అందుకని గుమ్మానికి రాఖీ కట్టి వచ్చేసా ఫ్రెండ్స్. ఇది తప్పైతే తప్పేను, కాదనలేను. కానీ ఇంకా వాళ్ళు ఇంకేం చేస్తావు, ఎంత చేయలాక్కున్నా, ఎంత బతిలాడినా, ఏమి చేసినా రాఖీ కట్టించుకోలేదు. నేను కూడా డబ్బులు ఇస్తేనే కట్టించుకుంటాను. నాకు మనసు ఎట్ట అనిపిస్తుంది ఫ్రెండ్స్, బాధ అనిపించేసింది. ఏడ్చేసేసా నేను, ఏడ్చేసేసి వచ్చేసేసా నేను. ఇంకా నేను నిజం చెప్తున్నా, నేను ఈ జన్మలో రాఖీ కట్టను అని చెప్పి వచ్చేసేసా. అది ఫ్రెండ్స్ ఆ రోజు పోయింది జరిగా. ఆమెను అక్కడి నుంచి వచ్చి పిల్లలకి ఆమె సాయి చేత శివకి రాఖీ కట్టి వీడియో పెట్టా ఫ్రెండ్స్, అంతేను. ఆ రోజు ఎంత బాధతో నేను వచ్చాను. అట్లా చేయొచ్చా ఫ్రెండ్స్ అన్న? నాకు అక్కడ ఉందో లేదో, తింటున్నానో లేదో, కానీ నీకు ప్రేమగా రాఖీ కట్టేదానికి వచ్చాను కదా, అది నువ్వు నిలబెట్టుకోవాలి కదా. అది అలా చేశాడు. ఇంక నేను వచ్చేసా ఫ్రెండ్స్, కష్టమో నష్టమో ఏడే పడి ఏడే ఉంటాను నేనైతే. ఇంక రాఖీ కట్టనైతే ఇంక ఎప్పటికీ జన్మలో రాఖీ కట్టను బాను, ఇంక రాఖీ కట్టను అంతే. వాళ్ళు రారు, వాళ్ళు పెట్టరు, అన్నీ తెలుసు నాకు, అయినా కూడా నా ప్రేమ అంతే. ఆ రోజు అది జరిగింది ఫ్రెండ్స్. నేను వీడియో తీద్దాం అనుకున్నా కానీ మంచిగా ఉంటే అది అట్లా రివర్స్ అయిపోయింది ఆడ పోయిన తర్వాత. అందుకనేసి మీకు నేను ఆ రోజు ఆ వీడియో చెప్పలేము, అందుకని ఈ వీడియోలో చెప్తున్నాను. మరి అన్నలు ఇట్లా ఉండొద్దు ఫ్రెండ్స్, అందరు అన్నలు అయితే కాదబ్బా, నా అన్న వరకే అట్టున్నాడు. అది ఫ్రెండ్స్ జరిగింది. ఇప్పుడైతే నేను కాఫీ తాగేస్తాను. సాయి పెద్ద గ్లాస్ తెచ్చుకో, నీకు పాలు కల్పిస్తా, తాగుతావా? అన్నం తినింది కదా ఇప్పుడే సాయి, అందుకనేసి పాలు తాగద్దో లేదో అనేసి.
కాఫీ.
కాఫీ ఇవ్వను, పాలు తాగితే తాగు, లేదంటే గమ్ముగా ఉండు. రోజు ఈ మధ్య అంతా కాఫీ ఇచ్చా, బాగా అలవాటు అయిపోయింది. పాలు లేవు అని చెప్పి ఇచ్చా ఫ్రెండ్స్. నేను చిన్న పాల ప్యాకెట్ తెచ్చుకుంటా కదా, ఈరోజు ఒకరోజు పెద్ద పాల ప్యాకెట్ తెచ్చా.
పాలు.
పాలు పోయిచ్చానా? నా కాఫీ అయితే సూపర్ ఉంటాయి. ఏది సల్లారు పెట్టుకా సరేనా? శివ వస్తే శివ కలుపుకుంది అతడు మళ్ళీ.
ఫుల్.
ఫుల్ ఏం పోయలేదులే, ముక్కాలు పోసా. ఇప్పుడు 5:30 అవుతుంది కదా, ఇంకా శివ 6కి వచ్చేస్తాడు. నేను పోయి తాగేసి కాఫీ. సాయి చక్కెర వేసేసా. నేనుండే నా పరిస్థితులు ఉంటే మళ్ళీ ఇది ఒకటి ఏం చేస్తావు ఫ్రెండ్స్. అది కాఫీ తాగేసి వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తాను. రాత్రికి అన్నం లేదు, కూర అయితే లేదు. రాత్రి ప్లానింగ్ మళ్ళీ చూస్తా, ముందు దీపారాధన చేసేటప్పుడు. ఏంది ఏమంటారు, ఎవరు లేని వాడికి, ఎవరు లేని వారికి దేవుడే దిక్కు. అర్థమైందా ఫ్రెండ్స్? అది నా పరిస్థితి ఏంటంటే, ఒక చెట్టు నీడలో బతుకుతున్నాను, అది నా జీవితం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా స్నానం చేసేసి వచ్చేసేసాను. ఇంకా రాత్రి కదా నైట్ డ్రెస్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పూజ చేసేసుకుంటాను. ఇప్పుడు టైం వచ్చి 6 అవుతుంది. శివ కూడా వచ్చాడు. ఫ్రెండ్స్ శివకి కాలేజ్ యూనిఫామ్ చూపిస్తా అన్నారు కదా, శివ యాడా లై. ఫ్రెండ్స్ ఎట్టున్నారా చూడండి. ఎవరు నువ్వు అంత ఎందుకు ఎత్తు వచ్చావా?
ఇదిగో. ఇంకా
ఫ్రెండ్స్ అదిగో ఈ పింక్ ఇది గీర్ల గీర్లుగా, ఇంకా బ్లాక్ ప్యాంటు. ఇది 1200 అయింది ఫ్రెండ్స్ యూనిఫాము. ఇంకా కాలేజు ట్యాగ్ అనమాట.
ట్యాగ్.
అదిగోండి వివేకానంద, అంతేనా? వివేకానంద కాలేజ్ అని మనం అనుకోవాలి.
అంతే అంతే.
ఫ్రెండ్స్ ఇప్పుడు వెళ్ళేసి నేను పూజ చేసేసుకుంటా.
నేను దూరంగా పోవాలి.
దూరంగా వెళ్ళైతే వెళ్ళు, నేను ఎంత దూరం వెళ్తా. నేను మర్చిపోయినా ఫ్రెండ్స్, పూజ చేయాలంటే పూలు కావాలి కదా, పక్కింటి వాళ్ళు పూలు ఉన్నాయి కోసేసుకుందాం సరేనా? అది కాక రోజు పక్కింటి వచ్చి కోసుకుంటుంది, కానీ కొంచెం ఆరోగ్యం బాగాలేక కోయట్లేదు. ఇప్పుడు నేను వెళ్ళి ఆ పూలు కోసేసుకుంటాను. మన ఏరియాలోనే ఉన్నాయి కదా, మన అడ్డాలో కదా ఇప్పుడు, అందుకని మన అడ్డాలో కూడా కోసేసుకుంటా పూలు. శివారా నేను పూలు కోసుకుంటా, వీడియో తీస్తా శివ. ఈ మధ్య రోజు నేనే కోసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ పూలు వచ్చాయి దేవుడికి.
సార్ మీరు ఏడవకండి సార్, ఏడిస్తే ఏం కాదు. అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకోండి.
చాలా రోజు ఒక 4 రోజులు కోసుకుంటున్నాను. ఆమె కొంచెం ఆరోగ్యం బాగాలేదని గోడ దోకటానికి శక్తి లేదని రావట్లేదు పాపము. అందుకని 4 రోజులు నేనే పూలు కోసుకుంటున్నా. ఇంక పూజ చేసేసుకుంటాను. శివ కాఫీ పెట్టుకుంటా ఉన్నాడు. నేను అక్కడ పూజ చేయాలంటే ఇక్కడ మంచం అడ్డం ఉంది కదా, కానీ కొంచెం పరుపుని మడిసి ఇట్లాగా అవునా ఇలాగ పైకి ఎక్కి ఇట్లా పూజ చేసేసుకుంటాను నేను.
దానికి ఏదో అయిపోయింది అక్కడ. ఏమైంది?
చూడండి నిన్న మొత్తం క్లీన్ చేసి బొట్లు గిట్లు అన్నీ బాగా పెట్టాను. నేను మళ్ళీ చూపిస్తాను దీపారాధన చేసి. ఇప్పుడు మీతో మాట్లాడితే లేట్ అయిపోద్ది కదా, ఇప్పుడు దీపారాధన చేసేసి తర్వాత చూపిస్తాను మీకు, మాట్లాడతా సరేనా?
షించాన్ షించాన్ ఫాస్ట్ గా ఫాస్ట్ గా లేరా లేరా షించాన్.
శివాజుడి కాఫీ పెట్టుకుంటా ఉన్నాడు.
మాట్లాడు. ఇదిగోండి చూడండి. అరే ఏమైంది నీకు? ఏంట్రా మళ్ళీ పని చేయట్లేదు. చెప్పరా.
స్వాహ స్వర సుధా సుధాయ ధ్యానాయ నమః. హిరణ్యాయ లక్ష్మీ నమః. నిత్యపుష్టి నమః. ఓం ఆదిత్య నమః దీప్తే నమః దీప్తాయ నమః వాసుదాయ నమః వాసుదాయ నమః కమలాయ నమః.
పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో ఒకే రూమ్ కదా, ఫ్యాన్ వేసుకోకపోతే ఉండలేము. అందుకని నేను పూజ అంతా చేసేసిన తర్వాత ఇదిగోండి ఇట్లా వేసేసుకుంటాను, ఇట్లా పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఇంకా ఫ్యాన్ వేసినా ఏం వేసినా గాలికి కొండెక్కదు, బాగా వెలుగుద్ది ఆయిల్ అయిపోయిన దాకా. సరే ఫ్రెండ్స్, అమ్మా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోయి వంట పని చూసుకోవాలి. మా శివ ఏమో బజ్జీలు చేయమంటున్నాడు.
అవును చెయ్యి బజ్జీలు
ఈ టైంలో బజ్జీలు ఏముంది ఏమో ఆలోచిస్తాను ఏం చేయాలో. బజ్జీలు చేస్తానంటే ఇంకా అన్నం సరే తినము రాత్రికి, ఇంకా అవే.
బజ్జీలు
ఎందుకంటే ఇప్పుడే పాలు తాగారు, ఇంకా నేను కాఫీ తాగా, సాయి పాలు తాగింది.
ఏం కాదులేమ్మా.
ఒకవేళ బజ్జీలు చేస్తాను అనుకో నైట్కి అదే కడుపు నింపేసుకుంటాం మేము. అందుకని ఆలోచించుకొని 10 నిమిషాలు అప్పుడు ఏం చేయాలా చేస్తాను. బయట కాసేపు కూర్చుంటాను నేను
గాలి లేకుండా ఉంటుంది.
ప్రశాంతంగా. కూర్చుంటే నాకు ఎంత బాగుంటుంది ఇట్లా గాలికి.
ఆయన యొక్క శక్తుల గురించి చెప్తూ ఉండేవాడు.
అబ్బా,
కృష్ణుడని కూడా చెప్పాడు.
నేను ఈ మధ్య కాసేపు కింద అక్క ఉంటుంది, కింద రెంట్కుంటారు కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కాసేపు మాట్లాడతా, కాసేపు కబుర్లు చెప్తా ఉంటాను. వాళ్ళ ఇంట్లో ఆయన ఉన్నాడా లేదా చూసి ఆమె వెళ్ళి కాసేపు మాట్లాడతాను. మెట్ల మీద మాట్లాడుకుంటాము కాసేపు. ఇంకా నేను మళ్ళీ వీడియో చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ దాకా లైక్ అయితే చేయండి, సరేనా?
నాకు 1 రూపాయి 12 రూపాయలు.
ఏమో ఏమి స్నానం ముందు చేయాలని లేదు నేను చేస్తానని చెప్పి శివ వెళ్ళిపోయాడు బాత్రూంలోకి. ఆ పిల్ల చూడు తాళం వేస్తుంది దానికి. నే వద్దు వద్దులే, తాళం వేసేస్తుంది శివ. శివ తాళం వేస్తుంది,
వేసుకొని వేసుకొని
బాత్రూమ్కి తాళం వేస్తుంది. నే వద్దు వద్దు,
తలుపులు బొక్క పెట్టుకొని వస్తా.
ఏ తలుపులు కాడు కాదు, వద్దు వద్దు పో. చూడు తాళం వేస్తుంది, వద్దు పో.
తలుపులు తలుపులు
ఎట్ట ఇట్లా ఒకటి చేసి వచ్చేస్తుంది కాబా. నేను పోయి గిన్నెలో వంగాలి పని ఉంది చెప్తున్నా.
చేసుకో నేను అనుకో.
ఏ తాళం వేసేస్తుంది బాత్రూమ్కి. బజ్జీలు ఏం చేయట్లేదు, మళ్ళీ బజ్జీలు చేసిన మళ్ళీ అన్నం ఎట్టా తినాలి, అందుకే ఇప్పుడు అది కాక నూనె కూడా ఎక్కువ లేదు, అందుకని ఇప్పుడు అన్నం వండేసాను. కర్రీ వచ్చి ఎగ్ పరుపు చేసేస్తాను అన్నంలోకి.
కనీసం తెలియని కూడా తెలియట్లేదు.
ఇంకా అదే నూనె టమాటా ఎర్రగడ్డ అవి వాడేస్తారు కదా, వాడిచేసి ఇదిగోండి ఇట్లా
చాలా దూరం వచ్చాం. ఇంకా కూర్చుంది
అంటే ఇంకా టమాటా పరుట్లాగా చేసేస్తాను. ఇంకా ఇదే రాత్రికి. ఇంకా
చాలా గట్టిగా పట్టుకోవాలి, ఎందుకంటే మనం చాలా దూరం వచ్చాం.
సాయి సౌండ్ తగ్గించు, కోడిగుడ్లు కొట్టేసేస్తా. ఇది బాగా తింటాడు సాయి, శివ బాగానే తింటారు ఇది.
తినేసి గమ్మగా టీవీ చూస్తూ ఉండేది. మేము ఇప్పుడు టైం వచ్చి 8 అవుతుంది. 8:30 కల్లా తెలుసు కదా, చాలా వీడియోలు అట్టే చెప్పాను నేను. 8:30 కల్లా తినేస్తాము. తినేసి ఇంకా టీవీ చూసుకుంటా ఇంకా మళ్ళీ ఒక టైం అనేది ఏం లేదు, ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పడుకోవటమే. మీకు తెలుసా, నేను కొన్నిసార్లు అయితే 1 గంట 2 కూడా అయిపోద్ది. ఆలోచన బాధ భరించలేనంత బాధ కూడా వచ్చేస్తుంది నాకు. అట్టేటప్పుడు నిద్ర పట్టదు అసలు, చెప్పుకోలేను కానీ నా బాధలో ఏం చేస్తావా, అందుకని నిద్ర పట్టదు నాకు అసలు. చాలా కొన్నిసార్లు రోజు కూడా నిద్రపోను నేను. 12, 1 గంట 2, ఒకసారి మొన్నైతే 3 అయింది. ఎందుకు అంతలా బాధ వచ్చిందో నాకు తెలియలే. నాకు ఒక పక్క ఇక్కడ బాధ, మళ్ళీ నాకు ఎవరు లేరే, అన్నదమ్ముళ్ళు ఇంటికి పోతే అదొక బాధ. తగ్గింది, ఒకటి తగ్గింది. నేను అల్లు అర్జున్ ఫ్యాన్. ఒకటి తగ్గింది, నూనె తగ్గింది, నూనె వేస్తా లాస్ట్లో కూడా అప్పుడప్పుడు నూనె వేస్తుంటాను నూనె తగ్గితే. అది అట్లా లాస్ట్లో నూనె వేసి ఎగ్ కానీ కొరిడితే సూపర్ ఉంటుంది. బాధలు కష్టాలు అందరికీ అన్నీ ఉంటాయి, కానీ నేనైతే ఏడుస్తా, ఎప్పుడు వీడియో పెట్టను. ఎందుకంటే ఏడ్చినా వీడియో పెట్టినా రకరకాలుగా మాట్లాడుతారు, నవ్వినా పెడతారు, అందుకే వచ్చింది. అందుకే నాలాగా నేనే ఉంటాను అంతే. ఎప్పుడైతే ఏడ్స్ అయితే వీడియో పెట్టనులేండి, ఏదెప్పుడైనా రీల్స్ గీల్స్ అట్లా కానీ అంతేగాని అంతలా వీడియో అయితే ఏడ్చి కష్టాలు అయితే నేను చెప్పను కూడా. నాకు ఏ కష్టాలు కూడా ఎవరికి చెప్పను, సీక్రెట్ అది. ఆ సీక్రెట్ పాటించాలి నేను. మీరు అడిగినా కూడా ఎక్కువ చెప్పలేను నేను, అది నా పరిస్థితి, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వస్తున్నా ఫ్రెండ్స్, మేము బయట కూర్చొని తింటున్నాము ఫ్రెండ్స్. ఇదిగోండి నేను చేసిన ఏంది ఇదే టమాటా పొరటు. ఇది ఎవరైందనే పక్కింటి వాళ్ళ కూర ఇది. వాళ్ళు కూడా ఇచ్చి ఇక్కడే తింటారు. అదొక సరదా బాగుంటుంది కదా నలుగురు కూర్చొని తింటే. నిజంగా ఇది మాకు ఎప్పుడు లేదా ఇట్లా, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి మేము ఇట్లా తింటాము, ఫస్ట్ టైం కదా.
హ్మ్. చాలా ఆరోగ్యం కూడా వచ్చిద్ది అలా తింటే. అవును.
అవును
మనకు తెలియకుండానే ఎక్కువ అన్నం తింటాం.
అవును, నాకు
మడీలి.
మా అబ్బాయిని చూపి, నన్ను చూపిమాకు.
వద్దు, మీ అబ్బాయి కూడా వద్దు. అది కాదు, మీ అబ్బాయిని చూస్తే కాదు, మీ ఆయన చూస్తే భయం నాకు.
మా ఆయన చూసినా, మా అబ్బాయిని చూసినా ఏమనడు. మా ఆయన పర్మిషన్ ఇచ్చాడుగా ఎళ్లి తినమని.
అయినా కూడా ఇప్పుడు వద్దు, మనం బాగా అవనియ్యి పరిచయం అప్పుడు.
ఏమనడు. అందరిలా కాదు.
ఇప్పుడు బాగుంది మాకు. చాలా ఏళ్ళ తర్వాత ఇదే మాకు ఇట్లా నలుగురితో కూర్చొని తింటాం. నలుగురం కాదు, వాళ్ళిద్దరం, మేము ముగ్గురు, 5 మంది.
<chuckles> ప్లేట్లు చూపి.
ప్లేట్లు. ఆ యొక్క పప్పు తెచ్చింది, పప్పు చేసింది. ఇది పచ్చడి, మునక్కాయ పప్పు. ఇంక నేను చేసిన ఏదో వంటకం.
చారు.
ఇట్లా మా కూరలు అంకూరలు తెచ్చుకొని అందరం షేర్ చేసుకొని తింటున్నాము.
హ్యాపీగా ఉంది. నవ్వుతా సంతోషంగా ఉంటే హ్యాపీగా.
సరే ఫ్రెండ్స్, వీడియో ఏం చేస్తున్నా ఉంటా friends, bye
Bye bye, tata, tomorrow.
Bye bye. మా శివ బాయ్ చెప్పు.